నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఉరీ దాడికి ప్రతిగా మెరుపు దాడులతో భారత్ ప్రతీకారం తీర్చుకుంది. పాక్ మాత్రం అక్కడ మెరుపు దాడులు జరగలేదని మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూనే ఉంది. అదంతా ఆ దేశంలో మత ఛాందసవాదులను సంతృప్తి పరచడానికే అని అందరికీ తెలిసిందే. అలా అని ఎదురుదెబ్బ తిని ఊరికే ఏమీ చేయకుండా కూర్చుంటుందని అనుకోలేం. ప్రతీకార మెరుపుదాడులు జరగకముందే LOC వద్ద నిత్యం కాల్పుల విరమణ ఉల్లంఘాన్ని ఉల్లంఘిస్తూ వచ్చిన ఆ దేశం ఇప్పుడు ఖాళీగా ఉంటుందని ఆలోచించడమూ పొరపాటే అవుతుంది. అందుకే సరిహద్దులో ఉన్న గ్రామాల ప్రజలు నిత్యం ఆందోళనతో గడుపుతున్నారు. పది కిలోమీటర్ల వరకు ఉన్న గ్రామాల్లో ప్రజల్ని ఖాళీ చేయించినా ఎప్పుడేం జరుగుతుందోనన్న భయం వారి కళ్లల్లో కనిపిస్తోంది. మరోవైపు భారత్లోని ప్రధాన నగరాల్లో ఉగ్రవాద దాడులకు పాక్ ఇప్పటికే వ్యూహాలు సిద్ధం చేసుకున్నట్టు నిఘా వర్గాల సమాచారం. తగ్గట్టే బారాముల్లాలో జరిగిన దాడి వల్ల పొరుగుదేశం వైఖరేంటో ఇప్పటికే అర్థమైంది. ఈ పరిస్థితుల్లో భారత్ తదుపరి వ్యూహం ఎలా ఉండబోతోంది?
భారత ప్రజల మనోభావాలకు అనుగుణంగా సైన్యం ప్రతీకారేచ్ఛకు తగినట్టుగా పాకిస్తాన్కు బుద్ధి చెప్పాం. అగ్రరాజ్యాలు సైతం ఊహించని విధంగా దెబ్బకు దెబ్బ కొట్టాం. ఇప్పుడు దేశంలో ప్రజలు, సైన్యం అంతా ఒకింత ఉపశమనానికి లోనయ్యారు. సైనికుల బలిదానానికి తగిన ఫలితం దక్కినట్టు అంతా భావిస్తున్నారు. అంటే మెరుపుదాడులతో అంతా అయిపోయినట్టేనా? సరిహద్దులో ఉద్రిక్తతలు తగ్గిపోయినట్టేనా? పాక్ బుద్ధి తెచ్చుకుని మరోసారి ఉగ్రమూకల్ని ఉసుగొల్పే అవకాశం లేనట్టేనా అంటే కాదనే సమాధానం వినిపిస్తుంది. యుద్ధానికి సిద్ధమంటూ ఉరి దాడి ఘటన తర్వాత రంకెలు వేసిన పాక్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో మెరుపుదాడులు జరిగినా ఎందుకు ప్రతి దాడికి పాల్పడలేదు? అసలు దాడులే జరగలేదని ఎందుకు చెబుతోంది? సరిహద్దు వెంబడి కేవలం కాల్పులు జరుపుతూ కాలయాపన ఎందుకు చేస్తోంది? నిఘా వర్గాలకు అందిన సమాచారం మేరకు ఇప్పటికిప్పుడు పాక్ ప్రత్యక్షంగా దాడులకు పాల్పడే అవకాశం లేదు. అందుకే పరోక్షంగా దాడి చేసేందుకు వ్యూహాలు పన్నుతోంది. అంటే ముష్కర మూకల్ని భారత్లోని ప్రధాన నగరాల్లో విధ్వంసం సృష్టించేందుకు సిద్ధమవుతోంది. ఇది ప్రస్తుతం నిఘా వర్గాల వద్ద ఉన్న సమాచారం. అందుకు తగ్గట్టే దేశంలోని ప్రధాన నగరాలతో పాటు ప్రముఖ ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ప్రస్తుతం పండుగ సీజన్ కాబట్టి దాడుల అవకాశం ఎక్కువగానే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. సరిహద్దు ప్రాంతంలోనూ ఇంకా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం చుట్టుపక్కల గ్రామాల ప్రజల్ని ఖాళీ చేయించినప్పటికీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఓ విధంగా చెప్పాలంటే ప్రస్తుతం తుపాను ముందు ప్రశాంతత మాదిరిగా ఉంది సరిహద్దు గ్రామాల్లో పరిస్థితి.
కాల్పుల ఒప్పందాన్ని ఉల్లంఘిస్తూ పాక్ జవాన్లు అడపాదడపా జరుపుతున్న కాల్పులకే ఉలిక్కిపడుతున్నారు. గతంలో అయితే ఇలాంటి వాటికి అలవాటు పడిపోయిన జనం ఇప్పుడు ఏ చిన్న శబ్దం అయినా భయంతో వణుకుతున్నారు. అందుకు కారణం పాక్ సైన్యం ఉరుములేని పిడుగులా విరుచుకుపడుతుందేమోనన్న ఆందోళనే. అయితే ప్రస్తుతం పాక్ మాత్రం తక్కువ ప్రయత్నంతో ఎక్కువ నష్టాన్ని కలిగించాలన్న వ్యూహంతో ఉన్నట్టు తెలుస్తోంది. పాక్ ఆ కుట్రలు కుతంత్రాల గురించి అన్ని విధాలుగా అనుభవం ఉన్న భారత్ ఎలాంటి ఘటననైనా సమర్థంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉంది. అంతకుమించి చెప్పాలంటే అసలు అలాంటి అవకాశాన్ని కూడా వారికి ఇవ్వకుండా చేసేందుకు భారత్ సిద్ధంగా ఉంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లో తీవ్రవాద శిబిరాలపై భారత్ చేసిన మెరుపుదాడులు అనుకున్నదే తడవుగా చేసినవి కావు. దాడుల తర్వాత ఏం జరగబోతోంది, తర్వాత ఎదురయ్యే పరిణామాలేంటి, పాక్కు మద్దతిచ్చే దేశాలు ఎలా స్పందిస్తాయి, ఆ దేశాలను ఎలా కట్టడి చేయాలి వంటి అంశాలన్నింటినీ బేరీజు వేసుకుని ఎదురుదాడికి దిగింది భారత్. అందుకే పాక్కు చిరకాల మిత్రుడైన చైనా కూడా ఈ విషయంలో మౌనం వహించింది. కేవలం రెండు దేశాలు పరస్పరం చర్చలు జరిపితే మంచిదని చెప్పి ఊరుకుంది. చైనాను ఎక్కడ నొక్కితే వెనకడుగు వేస్తుందో తెలుసుకున్న భారత్ ఆ వ్యూహాన్ని అమలు చేసింది. ఒకానొక సమయంలో భారత్ ఎదురుదాడి కారణంగా చైనా కూడా ఒకింత అభద్రతకు లోనైనట్టు సమాచారం. భారత్ చేసిన మెరుపుదాడులు ఎలాంటి పరిస్థితిలో చేయాల్సి వచ్చిందో ప్రపంచమంతా గుర్తించింది. అందుకే ప్రపంచ దేశాలు వీటి గురించి ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. భారత్ చరిత్ర తెలిసిన అంతర్జాతీయ సమాజం ఈ విషయంలో వేలెత్తి చూపే అవకాశం లేదు. సార్వభౌమత్వానికి సవాలుగా పరిణమించే ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు ఎంతవరకైనా వెళ్లగలదని నిరూపించింది మనదేశం. ప్రపంచ దేశాల్లో శాంతికాముక దేశంగా పేరొందిన భారత్ ముఖ చిత్రం ఇప్పుడు మారింది. రెండు ప్రపంచ యుద్ధాల్లోనూ తన ప్రత్యక్ష భాగస్వామ్యం లేకపోయినా ఇతరుల కోసం పోరాటం చేసిన గొప్ప చరిత్ర మనది. అలాంటిది వేరే దేశంపై అకారణంగా దాడి చేసిందన్న మాటే తలెత్తదు. కశ్మీర్ విషయాన్ని పాక్ పదే పదే అంతర్జాతీయ వేదికలపై ప్రస్తావించడాన్ని సహించని మోదీ అందుకు దీటుగానే స్పందించారు.
यह देश कभी जमीन का भूखा नहीं रहा है। इस देश ने कभी भी दुनिया में कहीं आक्रमण नहीं किया है, लेकिन इसके बावजूद भी किसी और के लिए डेढ़ लाख से ज्यादा हमारे जवान प्रथम और द्वितीय विश्व युद्ध में शहीद हो गए। विश्व को हमारे इतने बड़े बलिदान का एहसास नहीं करा पाए। विश्व इस बात को स्वीकार करे कि हम वो लोग हैं जो किसी के लिए मरते हैं, हम वो लोग हैं जो किसी के लिए बलिदान देते हैं। हमारी ये महान परंपरा है, ये हमारी उज्जवल गाथा है।
అవసరమైతే ఏకంగా పాక్ మిలిటరీ స్థావరాలపైన దాడి చేసే సామర్థ్యం ఉన్న కేవలం ఉగ్రవాద శిబిరాలపైనే భారత్ దృష్టి పెట్టడానికి కారణం రెండు అణ్వస్త్ర దేశాల మధ్య మరింత ఘర్షణ వాతావరణం లేకుండా చేయడానికే. కారణం రెండు అణ్వస్త్ర దేశాల మధ్య మరింత ఘర్షణ వాతావరణం లేకుండా చేయడానికే. అందుకే ప్రస్తుతం పాక్ ఎత్తుగడలపైనే అందరి దృష్టి నెలకొంది. అందరూ ఊహిస్తున్నట్టుగా తీవ్రవాదులతోనే ధ్వంసరచనకు పూనుకుంటుందా లేదంటే ఇతర మార్గాల్లో దాడికి యత్నిస్తుందా అన్నదే తెలియాల్సి ఉంది. అటు భారత్ కూడా పాక్ స్పందన కోసం ఎదురు చూస్తోంది. అవసరమైతే ముప్పేట దాడికి రంగం సిద్ధం చేసింది. మరో మార్గంలో పాక్కు బుద్ధి చెప్పేందుకు సిద్ధమైన వాటి వల్ల ఫలితం అంతంత మాత్రమే అని తేలింది. అందుకే సైనిక చర్యకు దిగింది. ఈ ప్రభావం ఎప్పటి వరకు ఉంటుందో తెలియదు. ప్రస్తుతం అయితే ప్రచ్ఛన్న యుద్ధ వాతావరణం నెలకొని ఉన్నట్టే కనిపిస్తోంది. ఓవైపు రెండు దేశాల సరిహద్దు గ్రామాల్లో ప్రజలు బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతుంటే, దాడి జరిగిన రోజు సరిహద్దులో రెండు దేశాల మధ్య వాణిజ్యం యథావిధిగా సాగడం గమనార్హం. నియంత్రణ రేఖ వెంబడి రెండు దేశాల మధ్య వ్యాపార కలాపాలు సాధారణ రోజుల్లో జరిగినట్టే జరిగాయి. శ్రీనగర్, ముజఫరాబాద్ మధ్య వాహనాలు సరుకుల్ని తీసుకువెళ్తూ కనిపించాయి. దాడి జరిగిన రోజు అంటే గురువారం నాడు దాదాపు ఇరవై ఆరు ట్రక్కులు భారత్ నుంచి ముజఫరాబాద్కు వెళ్లగా, అట్నుంచి పదమూడు ట్రక్కుల్లో సరుకులు తీసుకువచ్చి ఉరీ సెక్టార్ దగ్గరలో ఉన్న సలామాబాద్ ట్రేడ్ ఫెసిలిటేషన్ కేంద్రంలో దించినట్టు అధికారులు వెల్లడించారు. సరిహద్దులో వ్యాపార కార్యకలాపాలు యథావిధిగా జరుగుతున్నాయంటే రెండు దేశాల మధ్య సంబంధాలు పునరుద్ధరించేందుకు అవకాశాలున్నట్టే అన్నది స్థానికుల అభిప్రాయం. ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం ఏం జరగబోతోందన్న అంశంపైనే అందరూ ఆలోచిస్తున్నారు. రక్షణ రంగ నిపుణుల అభిప్రాయం ప్రకారం తరువాత ఏం జరగబోతోందన్న విషయం పాక్ స్పందన బట్టి ఉంటుంది. ఒకవేళ సీమాంతర తీవ్రవాదాన్ని ఎగదోయకుండా వారికి ముకుతాడు వేసినట్టయితే భారత్ చర్యలు ఫలించినట్టే. అయితే బారాముల్లాలో మళ్లీ జరిగిన ఉగ్రవాద దాడితో తేలిందేంటంటే పాక్ తన బుద్ధి మార్చుకున్నట్టు కనిపించడం లేదు.
ఇక్కడ పాకిస్తాన్ సైన్యం వైఖరి చాలా కీలకంగా మారింది. పాక్లో ఏ ప్రభుత్వం వచ్చినా సైన్యం చెప్పినట్టు వినాల్సిందే. ముఖ్యంగా విదేశాంగ విధానాల్లో భద్రతకు సంబంధించి సైన్యం చెప్పినట్టు నడుచుకుంటుంది అక్కడి రాజకీయ నాయకత్వం. ఉగ్రవాదుల్ని ప్రోత్సహించడమే దీర్ఘకాలిక విధానంగా మలుచుకున్న పాక్ సైన్యం ఆ వైఖరి నుంచి వైదొలిగితే ప్రభుత్వంపై తన పట్టు కోల్పోతుంది. అక్కడ రాజకీయ నాయకత్వం బలోపేతమవుతుంది. చరిత్రను బట్టి చూస్తే ఈ విషయంలో సైన్యం రాజీకి వచ్చే అవకాశాలు చాలా తక్కువ. మరోవైపు చైనా కూడా పాకిస్తాన్కు ఎన్నడూ లేని విధంగా ఆర్థికంగా, రాజకీయంగా సాయం అందిస్తోంది. అంటే ప్రస్తుతం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు తక్కువ. అమెరికా తర్వాత బలీయమైన ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న చైనా అండతో ధీమాగా కనిపిస్తోంది పాకిస్తాన్. అంటే ఇప్పుడు పాకిస్తాన్ ప్రతీకార దాడులకు దిగేందుకే నిర్ణయించుకున్నట్టు అర్థమవుతోంది. పాక్ ప్రోత్సాహంతో భారత్లో దాడులు చేసేందుకు ఇప్పటికీ పాపిష్టి మూకలు సిద్ధమైనట్టు బారాముల్లా దాడితో తెలుస్తోంది. అయితే రెండు దేశాల మధ్య చర్చలు జరగాలని ప్రపంచ దేశాలు కోరుతున్నందువల్ల ఈసారి రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగేందుకు అవకాశాలు తక్కువే అంటున్నారు నిపుణులు. పాక్ ఎలాంటి సైనిక చర్యకు దిగకుండా అమెరికా అడ్డుకునే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు విశ్లేషకులు. కాకపోతే గతంతో పోలిస్తే తమతో దూరంగా ఉంటున్న అమెరికా చెప్పిన మాటను పాక్ వింటుందా, లేదంటే చైనా అండతో రెచ్చిపోతుందా అన్నది తేలాల్సి ఉంది.